ఇప్పుడంటే ఇంటి తాళాలు పగలగొట్టి మనుషులు ఎవరూ లేని టైం చూసి దోచుకుపోతున్నారు. కానీ ఒకప్పుడు రోడ్డు మీద పోతా అంటే భయపెట్టి ఒంటి మీద నగలన్నీ ఓల్చుకొని పోయేవాళ్ళు. బందిపోటు దొంగలతో ఎవ్వరం మామూలుగా ఉంటుందా? మూటా ముళ్ళ లాక్కొని అదృష్టం బాగుంటే ప్రాణాలతో బయటపడేసేవాళ్ళు. ఇప్పుడైతే అట్లాంటి బందిపోట్లు బాగా తగ్గిపోయినారు. కానీ ఆడాడ అప్పుడప్పుడు ఇదిగో ఇట్లా ఎదురుపడి ప్రాణం తీసేంత పని చేస్తున్నారు.
అగ చూడర్రి, బందిపోటు ఏనుగు బండి మీదకి ఎట్లేగబడ్డదో.
ඔයාට අවුලක් නෑ නේද? කොහොමද සර් අරකට දාන්න මට? මොනවද? එළියටද?
అబ్బర కొడుకు, కిటికీలకెళ్ళి తొండం లోపలికి జొర్రిచ్చి తిండి పొట్లాలు గుంజుకున్నది. దాని దౌర్జన్యం చూడర్రి ఎట్లున్నదో. వచ్చుడు వచ్చుడుతోనే కిటికీ అద్దాలు బలగొట్టింది. జరుగుర్రి పక్కకు జరుగుర్రి, ఇస్తారా అయ్యరా అన్నట్టు అన్ని గుంజుకొని శిల్లంకల్లం చేసింది. అగ చూడర్రి, కొమ్ములతోని కుమ్మితే బండికి పెద్ద పెద్ద బొక్కలే పడ్డాయి. ఏనుగు బలం ఏనుగు బలం అంటే గట్లుంటది చూడర్రి. ఇంకా నయ్యంగా డ్రైవర్ సాబుకి ఏం కాలేదు. శ్రీలంకలో ఉన్న యాలా నేషనల్ పార్కులు అయ్యిందట గీ ముచ్చట. ఆస్ట్రేలియా దేశపోళ్ళు అడవి జంతువులను చూతామని పోతుంటే ఇగో గిట్ల ఓ కాడ ఏనుగు అడ్డం వచ్చింది. బగ్గా ఆకలి మీద ఉన్నది కావచ్చు, బండి మీద పడి తిండి సామాన్లు గుంజుకున్నది. ఇక గీ వీడియోలు చూసి ఇంటర్నెట్ జనాలు తీరొక్క తీర్ల కామెంట్లు పెడుతున్నారు. అడవులల్లకు మనుషులు పోయి ఆగమాగం చేస్తారు కాబట్టే అవి మన ఇండ్ల మధ్యలోకొచ్చి పరిశాన్ చేస్తున్నాయని కొంతమంది, ఉన్నకాడుండక అడవుల పొంటి తిరుగుడేందుకని ఇంకింతమంది, మనుషులు అడవులను నాశనం చేస్తున్నారు కాబట్టి జీవాలకు కోపం వస్తున్నదని జరంతమంది గిట్ల తీరొక్క తీర్ల కామెంట్లు రాస్తున్నారు. ఏమైతే గాని జర్రట్ల పానాలతోని బయటపడ్డారట గా బండ్లే ఉన్నోళ్ళు. దేవుని పుణ్యాన అట్టిట్ల బచాయించిర్రు.